హుదూద్ తుఫాన్ తీవ్రత చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పశ్చిమ గోదావరి జిల్లాలోని తీర ప్రాంత గ్రామాల్లో కెరటాలన్నీ ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. సముద్రం అల్లకల్లోలంగా కనిపిస్తుంది. అందరిలోనూ ఆందోళన పుట్టిస్తుంది. ప్రస్తుతం మనం ఉన్న పెదమైనవాని లంక తీర ప్రాంతాన్ని చూడొచ్చు. ఇక్కడ తుఫాను తీవ్రత కారణంగా భూభాగం అంతా పూర్తిగా కోతకు గురవుతుంది. పెదమైనవాని లంక గ్రామంలో ఉన్నటువంటి వేలైనటువంటి వనాలన్నీ కూడా నేల కూలుతున్నాయి. విలువైన చెట్లు కింద పడిపోయి కనిపిస్తున్నటువంటి పరిస్థితి మనం విజువల్స్లో చాలా స్పష్టంగా చూడొచ్చు. సమీపంలో ఉన్నటువంటి చిన్నమైనవాని లంకతో పాటు బియ్యపు తిప్ప వంటి గ్రామాలు ఇప్పటికే పూర్తిగా ఖాళీ చేయించాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ అలల తీవ్రత కారణంగా గ్రామాల్లో ఉన్నటువంటి భూభాగం పూర్తిగా కొట్టుకుపోవడంతో స్థానికులు తీవ్రమైనటువంటి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పెదమైనవాని లంక వద్ద కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. రాను రాను సముద్రం భూభాగంలో చొచ్చుకొస్తుండడంతో వీళ్ళందరిలోనూ కూడా కలవరం కలిగిస్తుంది. అనేక రకాలైనటువంటి ఇబ్బందులు సృష్టిస్తుంది. స్థానికులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సరుగుడు తోటలతో పాటు ఇతర అనేక రకాల విలువైనటువంటి వృక్ష సంపద అంతా కూడా పూర్తిగా కోల్పోవాల్సి వస్తుందని వీళ్ళంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ హుదూద్ తీవ్రత కారణంగా సముద్రం కూడా చాలా రఫ్గా కనిపిస్తుంది. అలలు చాలా సాధారణ స్థాయి కంటే కూడా భారీగానే ఎగిసి పడుతున్నాయి. ఆందోళన కలిగించే రీతిలో ప్రస్తుతం సముద్రంలో ఉన్నటువంటి అలల పరిస్థితిని స్థానికులు చూస్తున్నారు. దీంతో అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. అనేక మందిని పునరావాస కేంద్రాలు తరలించడానికి ప్రయత్నాలు చేస్తుంది. అయితే పునరావాస కేంద్రాలకు వెళ్ళడానికి మాత్రం స్థానికులు నిరాకరిస్తున్నట్టు చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా పునరావాస కేంద్రాల్లో ఉన్నటువంటి సౌకర్యాలు సరిగా లేకపోవడంతో పాటు వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి కేంద్రాలకు వెళితే అక్కడ వాళ్ళ ఇంటికి సంబంధించినటువంటి రక్షణ లేదన్నటువంటి విషయంతోనే వీళ్ళంతా కూడా ఇల్లును వదిలి బయటకు రావడాన్ని నిరాకరిస్తున్నట్టు అధికారులు కూడా చెప్తున్నారు. అయితే వీళ్ళందరినీ నచ్చజెప్పి పునరావాస కేంద్రాలు తరలించడానికి అధికార యంత్రాంగం విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే మంత్రి పీతల సుజాతతో పాటు జిల్లా కలెక్టర్ భాస్కర్ తదితర అధికార యంత్రాంగం అంతా కూడా రెండు రోజులుగా ఈ ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. అందరికీ నచ్చజెప్పి పునరావాస కేంద్రాలు తరలించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ వీళ్ళందరూ కూడా నిరాకరిస్తున్న పరిస్థితిని మనం చూడొచ్చు. మరోవైపు తీరం నక్కి తుఫాను సమీపిస్తున్న కొద్దీ పరిస్థితి మాత్రం అత్యంత భీకరంగా కనిపిస్తుంది. భయంకరమైనటువంటి వాతావరణం సముద్ర తీరంలో కనిపిస్తుంది. కాసంత ప్రశాంతంగా ఈ తుఫాన్ నుంచి గట్టెక్కితే చాలన్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కాసంత ప్రకృతి కరుణిస్తే గనక అట్లాంటి పరిస్థితి వస్తుందని వీళ్ళంతా కూడా ఆశిస్తున్నారు. ఇది ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా తీర ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ రమేష్తో శంకర్ ఫర్ టెన్ టీవీ.